నిన్న పవన్, ఈరోజు చంద్రబాబుతో చర్చలు. పొత్తులపై పురందేశ్వరి కీలక వ్యాఖ్యలు. ఏపీలో bjp, tdp, జనసేన పొత్తులు పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ పొత్తుల అంశంపై ఇంకా చర్చలు సాగుతున్నాయి. bjp జాతీయ నాయకులు ఏపీలో పర్యటిస్తున్నారు. ఆదివారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో విజయవాడలో చర్చలు జరిపారు. కొద్దిసేపటి చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ భేటీలో పొత్తులు, సీట్ల సర్దుబాటుపై చంద్రబాబుతో పవన్తో పాటు bjp నాయకులు చర్చిస్తున్నారు. ఈ నేపథ్యంలో పురందేశ్వరి మీడియాతో మాట్లాడారు. పొత్తులపై బీజేపీకి ప్రొసీజర్ ఉంటుందని తెలిపారు. తాను చర్చలకు వెళ్లకపోవడానికి ప్రత్యేక కారణాలు ఏమీ లేవని స్పష్టం చేశారు. రాష్ట్ర bjp అభ్యర్థుల ఎంపిక, పొత్తులపై హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ఆదివారం పవన్ కళ్యాణ్తో చర్చించారని, ఇవాళ చంద్రబాబుతో సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడించారు. చర్చల సారాంశాన్ని bjp హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లాలని పురందేశ్వరి పేర్కొన్నారు. క్రమశిక్షణ కలిగిన నాయకులు, కార్యకర్తలు బీజేపీలో ఉన్నారని, పొత్తులపై పోటీ విషయంలో ఎవరికీ ఆందోళన లేదన్నారు. bjp హైకమాండ్ నిర్ణయంతోనే అన్నీ జరుగుతున్నాయని చెప్పారు. తమ పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎవరు వచ్చినా ఆహ్వానిస్తామని పురందేశ్వరి స్పష్టం చేశారు. ఇది వ్యూవర్స్ ఆంధ్రప్రదేశ్లోని పొత్తులు లెక్కలు.